వెల్కమ్ టు జీవి న్యూస్ నందు భగవాన్ శ్రీ బాల సాయిబాబా ఆశ్రమం స్వామివారి భక్తులకు మరియు అన్నార్థులకు ప్రతిరోజు భగవాన్ శ్రీ బాల సాయిబాబా ఆశీస్సులతో బుధవారం నుండి నిత్యాన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టామని ట్రస్ట్ చైర్మన్ ఎస్ వినోద్ కుమార్ ఆలయం నందు ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో తెలియజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతిరోజు అన్నార్థులకు నిత్యాన్నదాన కార్యక్రమంతో పాటు హెచ్ఏబీ బాధితులకు రెండు వేల రూపాయల విలువ గల సరుకులు మరియు పౌష్టికాహార కిట్టును అందజేస్తున్నామని తెలియజేశారు అలాగే వారికి అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించామని ఆయన తెలియజేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నందికొట్కూర్ జెడ్పి హై స్కూల్ గణిత ఉపాధ్యాయుడు ఈశ్వరయ్య పాల్గొన్నారు భగవాన్ శ్రీ బాలసాయి వారి దివ్య ఆశీసులతో భగవాన్ శ్రీ బాలసాయిబాబా మందిరం నందు ఈరోజు నిత్య అన్నదాన ప్రసాద సేవ మనం ఈరోజు నుంచి ప్రారంభించడం జరిగింది దీంట్లో హెచ్ఐవి వారికి కూడా వారికి కావాల్సినటువంటి డైట్ కిట్ ఎవ్రీ మంత్ కూడా మనం ఒక వన్ మంత్కి సంబంధించినటువంటి ఫుడ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అదే మాదిరిగా ఇక్కడ ప్రతిరోజు ఇది ఎందుకు చేయడం అంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పని తర్వాత దేనికైనా సరే మనకి అన్నమే ప్రత్యక్ష దైవం ఈ అన్నం తినడం వల్లనే మనకి ఈరోజు మన దేహంకి తర్వాత దీని నుంచి మన ఆధ్యాత్మిక పురోగతి కానీ ఏదైనా మనం ఆలోచించి సేవని మనం సేవ మనం చేసి దీనిలో సేవనే జనార్దని సేవగా బాబాగారు చెప్పినారు కాబట్టి బాబాగారి మాటలను బాబాగారి యొక్క వాక్ను అనుసరించి బాబాగారి ఆశీస్సులు కోరుతూ కర్నూలు ప్రజలలో ప్రజలకు అదే మరి ఇక్కడ ఉచిత పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలకు కానీ ఇక్కడ ఉన్నటువంటి పోర్ స్టూడెంట్స్కి కానీ తర్వాత అందరికీ ఎవరికైనా సరే ఇక్కడ మన వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి భోజనం ఏర్పాటు చేయాలనేది బాబాగారి యొక్క సంకల్పం సో దానికై మనం ఇక్కడ ప్రయత్నం చేసి ఈ విధంగా చేయాలని చేస్తున్నాం నిర్వహించబడుతుంది ఇప్పటి నుంచి కాబట్టి మీరందరూ కూడా ఈ బాబాగారి ఆశీస్సులకు పాత్రలు కావాలని బాబాగారి ప్రసాదాన్ని స్వీకరించాలని చెప్పని మనస్ఫూర్తిగా బాబా బాలసాయి బాబా ట్రస్ట్ నుంచి మేము కోరడం జరుగుతుంది